అయితే జరుగుతున్నాయి. పేపర్స్ ఎలా వస్తున్నాయో మీ ఫ్రెండ్స్ ద్వారా మీరు ఎలా అయితే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారో, మనకు ఆల్రెడీ మన స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వడం జరిగింది. సుమారుగా చాలామంది ఈరోజు exam first shift, second shift, third and fourth shift అన్ని షిఫ్ట్లో కూడా మన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ ఎగ్జామ్ ఏ విధంగా రాస్తున్నారు ఏంటనేది నాకు ఫోన్ కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. బిట్స్ ఏ విధంగా వస్తున్నాయి సార్, ఏ విధంగా మీరు చెప్పారు అనేది వాళ్ళకి ఇప్పుడైతే అర్థమవుతుంది. మేమైతే చాలా టార్గెటెడ్గా నోట్సెస్ అయితే ప్రిపేర్ చేయించి ఇవ్వడం జరిగింది. క్వశ్చన్స్ అయితే కొన్ని మీరు కావాలంటే చూడండి, నా నోట్స్ ఆల్రెడీ టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టున్నాను. అందులో ఉన్న క్వశ్చన్స్ కొన్ని నెంబర్స్ అయితే సేమ్ అలా సేమ్ మోడల్స్ అయితే రావడం జరుగుతుంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే స్టూడెంట్స్ కాల్ చేసి అదే చెప్తున్నారు, మోడల్స్ అయితే చాలా సింపుల్గా వస్తున్నాయి. అండ్ స్టార్టింగ్ మనకి బేసిక్లో అంటే ఏవైతే మన నోట్స్లో స్టార్టింగ్ వన్ టూ త్రీ పేజెస్లో ఉన్న క్వశ్చన్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయని చెప్పారు. నేనైతే చాలా లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా బిట్స్ అయితే బాగా వస్తాయి. కావాలంటే నోట్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అయ్యి నోట్స్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పటివరకు వచ్చిన ఎగ్జామ్ బిట్స్ అన్నీ కూడా అర్థమెటిక్ రీజనింగ్ పరంగా చాలా ఈజీగా వచ్చాయని చెప్పి అందరూ చెప్తున్నారు. ఇది రియల్, నిజంగానే అట్లానే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంగ్లీష్, ముందే చెప్పాను, ఇంగ్లీష్ అనేటప్పటికి మన ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి almost all ninety five percentage students అది కష్టంగానే ఫీల్ అవుతారు. ఒకవేళ ఇంగ్లీష్ ఈజీగా ఇచ్చినా కూడా అది కష్టంగానే ఫీల్ అవుతారు, తక్కువ మంది దాన్ని మార్క్స్ అక్కడ గెయిన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ జనరల్ అవేర్నెస్కి వచ్చినప్పటికీ ఇది కూడా ఇది అన్లిమిటెడ్ సబ్జెక్ట్ కదా. ఒకసారి చాలామంది ఒక స్టూడెంట్ అయితే చెప్పారు, సార్ ఇన్ని బిట్స్ చదువుకుని వెళ్ళాను సార్, అసలు అవన్నీ రాలేదు, ఏవో వచ్చాయి. అది బై లక్. మనం చదివిన రెండు బిట్లు కూడా రెండు వచ్చేవచ్చు, వంద బిట్లు చదివినప్పుడు కూడా ఒక బిట్ కూడా రాకపోవచ్చు. అది జనరల్ అవేర్నెస్ అనేది అన్లిమిటెడ్ అండి. ఆ రెండు సబ్జెక్టుల కోసం మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు నెక్స్ట్ మీ ప్రిపరేషన్ కూడా నేను ఇంతకుముందు కూడా అదే చెప్పాను, రీజనింగ్ మ్యాథ్స్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేయండి, అది మీకు హెల్ప్ అవుతుంది. బిట్లు ఎక్కువ చేసే మీకు మార్క్స్ తెచ్చే ఛాన్స్ కూడా అది ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా నెక్స్ట్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళు జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు పేపర్స్ ఎలా వస్తున్నాయి జస్ట్ అబ్జర్వ్ it అంతే. అంటే సేమ్ బిట్ వస్తుందా అని చెప్పి మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. కానీ ఒకటి ఆ బిట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందే చెప్పాను, percentage, simple interest, compound interest, profit and loss, discount, ఈ టాపిక్స్ అయితే చాలా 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 ఇంపార్టెంట్ అని ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇప్పుడు కూడా మనకి జరిగిన మూడు షిఫ్ట్లో కూడా ఇప్పుడు వరకు జరిగిన అన్ని ఎగ్జామ్స్లో కూడా around fifty to sixty percentage questions ఆ టాపిక్స్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడనే కాదు, ఫైనల్ షిఫ్ట్ వరకు ఇప్పుడు చెప్పిన టాపిక్స్ మీద ఖచ్చితంగా అయితే బిట్స్ ఫిఫ్టీ పర్సెంటేజ్ నుంచి సిక్స్టీ పర్సెంటేజ్ మ్యాథ్స్లో అవే కనిపిస్తాయండి. షూర్, ఇదైతే గ్యారంటీ. రిమైనింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో time and distance, time and work, average, ratio and proportions and ages, partnership, next number system, mensuration, మెన్సురేషన్లో టూ డి త్రీ డి ఇవన్నీ నుండి కొన్ని షిఫ్ట్లు రావచ్చు, రాకపోవచ్చు. అలా అని చెప్పి ఆ టాపిక్స్ విడిచిపెట్టేదని చెప్పట్లేదు. కొన్ని కొన్ని షిఫ్ట్లకి టైమ్ అండ్ వర్క్ రావచ్చు, కొన్ని షిఫ్ట్లకి టైమ్ అండ్ డిస్టెన్స్ రావచ్చు, కొన్ని షిఫ్ట్లో time and work and time and distance రెండు రావచ్చు. అట్లా అర్థమవుతుంది కదా. అంటే అన్ని టాపిక్స్ క్లియర్గా చూసుకుని అయితే వెళ్ళండి. ఎందుకంటే ఒక రోజులో వచ్చే షిఫ్ట్లో అన్ని క్వశ్చన్స్ అన్నీ మ్యాక్సిమం ఒకేలా, అంటే ఒకే ప్యాటర్న్లో వస్తున్నాయి. నెక్స్ట్ డే అంటే రేపు జరగబోయే షిఫ్ట్లు అన్ని ప్యాటర్న్ అన్ని ఒకేలా రాబోతున్నాయి. కాబట్టి మీరు అయితే గుర్తుపెట్టుకోండి, ఒక ప్లానింగ్తో ప్రిపేర్ అవ్వండి. అండ్ నోట్స్ కావాలంటే మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లింక్ ఇచ్చాను, దాంట్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు కంప్లీట్ నోట్స్ పెట్టాను. One or టా వన్ ఆర్ టూ టాపిక్స్ లేవంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నాకు చూడడానికి టైం లేక నేను పెట్టలేదు. ఖచ్చితంగా అది కూడా నేను పోస్ట్ చేస్తాను, యూటిలైజ్ చేసుకున్నాను. చాలా మంచి నోట్స్ అయితే ఉంది. నెక్స్ట్ వెళ్ళే షిఫ్ట్లో వాళ్ళకి for example time and distance, దాంట్లో ట్రైన్స్ అనే కాన్సెప్ట్ నుంచి బిట్లు వస్తున్నాయి. నేను ట్రైన్స్ సిక్స్ కాన్సెప్ట్ మన నోట్స్లో చెప్పానండి. సిక్స్ కాన్సెప్ట్ దాటైతే బిట్ గ్యారంటీ వెళ్ళదు, ఇది గ్యారంటీ చెప్తాను. సిక్స్ సిక్స్ కాన్సెప్ట్లు చెప్పాను ట్రైన్ నుంచి. ఓకే, మీరు బోర్డ్స్ అండ్ సీమ్స్లో ఇప్పటి వరకు ఒక లెక్క కూడా రాలేదు. కానీ నెక్స్ట్ షిఫ్ట్లో బోర్డ్స్ అండ్ సీమ్స్ నుంచి, అంటే కమింగ్ షిఫ్ట్స్ చాలా షిఫ్ట్లు ఉన్నాయి కదా, అందుకు బోర్డ్స్ అండ్ సీమ్స్ లెక్కలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు టైమ్ అండ్ వర్క్లో leaving and joining concept, efficiency concept మీద వచ్చింది. లివింగ్ జాయినింగ్ కాన్సెప్ట్ అంటే కొంతమంది పని చేసి వెళ్ళిపోవడం, మళ్ళీ వచ్చి మిగతా పని ఎన్ని డేస్లో చేస్తారు, లేదా వీరి యొక్క ఎఫిషియన్సీ వీరికి ఎట్లా ఉంటుంది, సామర్థ్యాన్ని చెప్పడం, ఇలాంటి మోడల్స్ అయితే రావడం ఉంది. ఇప్పటివరకు యావరేజ్ స్పీడ్ మీద ఒక షిఫ్ట్లో క్వశ్చన్ వచ్చింది. కానీ యావరేజ్ స్పీడ్ మీద కమింగ్ వచ్చే షిఫ్ట్లో టైమ్ అండ్ డిస్టెన్స్లో క్వశ్చన్ ఇవ్వాలంటే యావరేజ్ స్పీడ్ మీద క్వశ్చన్ ఇవ్వాలి, లేదా రిలేటివ్ స్పీడ్ మీద క్వశ్చన్ ఇవ్వాలి. రిలేటివ్ స్పీడ్ అంటే దొంగ పోలీస్ క్వశ్చన్ ఉంటుంది కదా, ఆ క్వశ్చన్ మీద, ఆ కాన్సెప్ట్ మీద క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ డిస్టెన్స్ కాన్స్టెంట్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. డిస్టెన్స్ కాన్స్టెంట్ టైమ్ అండ్ డిస్టెన్స్లో వచ్చే మెయిన్ కాన్సెప్ట్. ఇదైతే ఫోకస్ చేయండి, నేను నెక్స్ట్ కమింగ్ వచ్చే షిఫ్ట్లో ఈ బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కనుక. అండ్ నెక్స్ట్ మెన్సురేషన్కి వచ్చినప్పటికీ ఇప్పటివరకు మూడు జరిగిన షిఫ్ట్లో ఒక రెండు క్వశ్చన్లు ఇచ్చినా అది కూడా పర్సంటేజ్ రిలేటెడ్గా ఇవ్వడం జరిగింది. అంటే పర్సంటేజ్ ఎవరైతే కాన్సెప్ట్ ఐడియా ఉంటుందో ఆ మెన్సురేషన్ క్వశ్చన్ చేయగలరు. ఇంకో షిఫ్ట్లో డైరెక్ట్ మెన్సురేషన్ త్రీ డీ మీద క్వశ్చన్ ఇచ్చారు కాబట్టి మెన్సురేషన్లో two D and three D రెండు కాన్సెప్ట్స్ అయితే చూసుకుని వెళ్ళండి. అండ్ హెచ్సిఎఫ్ మీద అయితే క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మీద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అండ్ బాడ్మాస్ రూల్ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారంట. కొన్ని అంటే ప్రతి షిఫ్ట్లో maximum one or two questions వస్తున్నాయి. అవి ఎలా ఎట్లా ఉంటుందంటే ఒక క్వశ్చన్ ఈజీగా ఉంటుంది, ఒక క్వశ్చన్ కొద్దిగా కష్టంగా ఉంటుందంట. మీరు జాగ్రత్తగా టైం వేస్ట్ చేయకుండా దాన్ని ఫాలో అవుతుండండి. And next percentage, simple, compound, profit and discount, ratios question వచ్చిందండి. నెక్స్ట్ అన్ని టాపిక్స్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తూ వెళ్తున్నాడు. ఇప్పటి వరకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ బేసిక్ లెవెల్లో మరీ హార్డ్గా లేకుండా చిన్న చిన్న లాజిక్స్తో ఉంటున్నాయి. మ్యాక్సిమం మన అకాడమీలో స్టూడెంట్స్ అందరూ కూడా మ్యాథ్స్ ఫార్టీకి అరౌండ్ ఇప్పటి వరకు నాతో మాట్లాడిన స్టూడెంట్స్ అందరూ కూడా థర్టీ త్రీ నుంచి థర్టీ సెవెన్ బిట్వీన్లో చేయడం జరిగింది. కాబట్టి అలా చేస్తే మంచి స్కోర్ వస్తుంది.
దాంతోపాటుగా ఒక జనరల్ అవేర్నెస్ ఒక ఐదారు బిట్లు చేసుకుని, ఇంగ్లీష్ ఒక ఐదారు బిట్లు చేసుకుంటే మంచి స్కోర్కి రీచ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ రీజనింగ్ కూడా అన్ని టాపిక్స్ టచ్ చేశాడు. యాజ్ యూజువల్గా మనకి క్లాక్స్, క్యాలెండర్స్, ర్యాంకింగ్ దీని మీద అసలు క్వశ్చన్ అయితే రాలేదు కంప్లీట్గా. బ్లడ్ రిలేషన్ మీద క్వశ్చన్స్ వచ్చాయి, సిట్టింగ్ అరేంజ్మెంట్ మీద క్వశ్చన్స్ వచ్చాయి, నెక్స్ట్ అమిడెడ్ ఫిగర్స్ మీద క్వశ్చన్స్ వచ్చాయి, డైస్ మీద క్వశ్చన్స్ వచ్చాయి, next most important topic coding decode మీద వచ్చింది, ఎనాలజీ మీద వచ్చింది, క్లాసిఫికేషన్ మీద క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ అయితే మనకి టచ్ చేశాడు. కాబట్టి మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, మార్క్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ అక్కడే ఉంది కనుక. ఓకే, మరి మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఇంగ్లీష్ కోసం అయితే మనం ఎక్కువ మనం చెప్పుకుంటే, ఎందుకంటే రీజనింగ్ అక్కడ మ్యాథ్స్ అక్కడికి వచ్చేటప్పటికి జనరల్ అవేర్నెస్ టాపిక్ ఎక్కడి నుంచి క్వశ్చన్ వేస్తాడో మనకు తెలియదు. ఒకవేళ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మీకు టూ టు త్రీ క్వశ్చన్స్ రావచ్చు. అది రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్ కానీ, లేదా సీఎంస్ ఎవరైనా చేంజ్ అయి ఉంటే, లేకుంటే ఎవరైనా గవర్నర్స్ చేంజ్ అయి ఉంటే, లేదా కొత్తగా ఎవరైనా అపాయింట్మెంట్ అయి ఉంటే దీని మీద క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా అవి చూసుకుని వెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. నెగిటివ్ అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఫార్టీ బిట్స్ పెట్టిన తర్వాత మిగతా ఫార్టీ బిట్స్ అన్నీ ఏదో ఒక ఆప్షన్ అయితే పెడుతున్నారు. దానివల్ల మీకు మైనస్ జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీరు దాన్ని డీల్ చేయండి. మ్యాక్సిమం ఒక ఫార్టీ బిట్స్ అన్ని సెక్షన్ నుంచి forty bits reasoning, maths, general awareness, English నుంచి పెట్టేసిన తర్వాత మీరు ఏవైనా కావాలంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ బిట్స్ మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నవి చూజ్ చేసుకుని అవి పెడితే మీకు బెటర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరు కంగారు అయితే పడకండి. పేపర్ లాస్ట్కి వెళ్ళే కొద్ది కష్టంగా వస్తుందంటే అలా ఏం చెప్పలేము. అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఇవ్వని కాన్సెప్ట్స్ అక్కడ ఇస్తాడండి లాస్ట్లో. ఒకటైతే గుర్తుపెట్టుకుని నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది కనుక ఇది మనకి ఎటువంటి ఇబ్బంది కాదు. పేపర్ కష్టంగా ఇచ్చిన ఇబ్బంది ఏం కాదు. నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే అందరికీ ఈక్వలైజేషన్ చేసే ప్రాసెస్ నార్మలైజేషన్ కనుక దానికోసం పెద్ద వరి అవ్వకండి. అంటే బ్యాక్ ఉండే షిఫ్ట్లు వాళ్ళు కొద్దిగా వరి అవుతుంటారు, ఈ క్వశ్చన్స్ అన్నీ ఇచ్చేస్తున్నారు కదా ఇంకా మాకేముంటాయని చెప్పి వరి అవుతుంటారు. దానికోసం ఎటువంటి వరి వరి పడకండి. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ ఏదైతే క్వశ్చన్స్ ఇస్తున్నాడో అవన్నీ నేను పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి వాచ్ చేయండి. బట్ ఏంటంటే మ్యాథ్స్లో percentage, simple, compound, profit and loss, discount మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేయండి. బాగా ప్రిపేర్ అవుతూ వెళ్ళండి ఆ టాపిక్స్ మీద. దాంతోపాటుగా రిమైనింగ్ కాన్సెప్ట్స్ అండ్ నోట్స్ కూడా మన డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ గ్రూప్లో ఉంది కాబట్టి డౌన్లోడ్ చేసుకొని చదవండి. ఇంకేమైనా కావాలంటే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ప్రొవైడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నేను కమింగ్ వీడియోలో ఇంకా అనాలిసిస్ పూర్తిగా నాలుగో షిఫ్ట్ కూడా మన స్టూడెంట్స్ రాబోతున్నారు, వాళ్ళని కూడా కనుక్కొని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫైనల్గా పేపర్ అయితే ఈజీనే ఉంది, జనరల్ అవేర్నెస్ అయితే కష్టంగా ఉంది, ఇంగ్లీష్ అందరూ కష్టమని చెప్తారు ఎందుకంటే అది తక్కువ మంది అటెంప్ట్ చేస్తారు కనుక. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.